Back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే దీప, కార్తీక్, శౌర్య ముగ్గురు కలిసి ఇక ఎగ్జిబిషన్కి వస్తారు. అక్కడికి రాగానే శౌర్య చాలా సంతోషపడిపోతుంది. నాన్న, నాకు ఎగ్జిబిషన్ అంటే చాలా ఇష్టం, నాకు ఏం నచ్చుతాయో నీకు బాగా తెలుసు కదా అని అంటుంది. ఇక దీప అయితే, కార్తీక్ బాబు, శౌర్యకి ఎగ్జిబిషన్ అంటే చాలా ఇష్టం, కానీ నేనే డబ్బులు లేక ఎప్పుడు కూడా తనని తీసుకువెళ్ళేదాన్ని కాదు అని అనగానే ఇక శౌర్య, ఇప్పుడు ఆ సమస్య లేదు కదమ్మా, నాన్న దగ్గర చాలా డబ్బులుంటాయి, మనం ఏది కావాలంటే అది తినొచ్చు, ఇప్పుడు అన్నీ ఇప్పిస్తావు కదా నాన్న నాకు అని శౌర్య అంటూ ఉంటే ఒక్కసారిగా కార్తీక్ ఎమోషనల్ అయిపోతాడు. శౌర్య, ఇక్కడ నీకేం కావాలంటే అది ఇప్పిస్తాను, కాకపోతే నువ్వు పరుగులు పెట్టే ఆటలో ఆడకూడదు, సరేనా? సరే నాన్న, నువ్వు ఏం చెప్తే అది చేస్తాను, ఎందుకంటే నాకు నచ్చిన ఎగ్జిబిషన్కి తీసుకొచ్చావు కదా, ఇక నేను అల్లరి కూడా చేయను అని శౌర్య అంటూ ఉంటే కార్తీక్ చాలా ఆనందపడతాడు. ఇక దీప కూడా ఎగ్జిబిషన్ మొత్తాన్ని విచిత్రంగా చూస్తుంది. అలాగే అక్కడ ఉన్న వస్తువులన్నింటినీ చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇక రంగురంగుల గాజుల్ని చూస్తుంది. ఇక కార్తీక్, దీప ఈ గాజులు నీకు చాలా బాగుంటాయి, తీసుకో అని చెప్పేసి కార్తీక్ ఇక ఆ గాజుల్ని దీప చేతికి వేస్తూ ఉంటాడు. అది చూసి దీప చాలా హ్యాపీగా మురిసిపోతుంది. ఇక అప్పుడే అదే ఎగ్జిబిషన్కి జ్యోత్స్న కూడా వస్తుంది. బావా, నా ఆఫీస్లో పర్మిషన్ తీసుకొని మరి నీ పెళ్ళాన్ని నీ కూతుర్ని ఎగ్జిబిషన్లో షాపింగ్ చేయిస్తున్నావా? మిమ్మల్ని ఇలా చూస్తుంటే అస్సలు తట్టుకోలేకపోతున్నాను, ఏదో ఒకటి చేయడం కోసమే నేను ఇక్కడికి వచ్చాను అని చెప్పి అనుకుంటుంది. ఇంకా ఒక పక్కన శౌర్యనేమో అటు ఎక్కించి ఇటు ఎక్కించి ఇక గుర్రం మీద ఎక్కించి ఇలా దీపా కార్తిక్ శౌర్యని చాలా ప్రేమగా చూసుకుంటూ అటు ఇటు తిప్పుతూ ఉంటారు. ఇక జ్యోత్స్న శౌర్య వెంకో తదే పనిగా చూస్తూ, అసలు బావని పెళ్లి చేసుకోవడానికి కారణమే ఈ శౌర్య, ఇది బావ దగ్గరికి రాకపోయి ఉంటే దీప గురించి బావ అసలు పట్టించుకునేవాడే కాదు. అసలు వీళ్ళు పెళ్ళి అవటానికి కానీ అంతటికి కారణం ఆ పిల్ల రాక్షసే. అవును, ముందు దీన్ని పైకి పంపించాలనిపిస్తుంది అని జ్యోత్స్న అనుకుంటుంది. ఇంకా ఒక పక్కన అక్కడే ఉన్న ఒక లారీ వాడికి జ్యోత్స్న ఇక డబ్బులు ఇస్తుంది. గుర్తుంది కదా, చూపించాను చూడు, వాళ్ళే. అక్కడున్న మా బావకి మాత్రం ఏమీ కాకూడదు, వాళ్ళిద్దరు మాత్రం చావాలి, సరేనా? తప్పకుండా మేడం, మీరిచ్చిన డబ్బులకి మీకు న్యాయం చేస్తాను. గుర్తుందిగా, ఎట్టి పరిస్థితులను నువ్వు దొరికిపోతే నా పేరు మాత్రం బయట పెట్టకూడదు. నువ్వు అలా బయట పెట్టకపోతే నీ ఫ్యామిలీకి సెటిల్మెంట్ చేసే బాధ్యత నాది.
చూడు, నువ్వు ఊహించలేనంత అమౌంట్ నీ ఫ్యామిలీకి వెళ్తుంది. మేడం, మీరంతా ఆపర్చునిటీ ఇచ్చాక నేను అవకాశాన్ని వదులుకుంటానా? మిస్ కానివ్వను, మీరు క్యాష్ రెడీగా పెట్టుకోండి అని చెప్పేసి ఇక ఆ లారీ డ్రైవర్ అయితే దీప అలాగే శౌర్య కార్తిక్ ఉన్న వైపు స్పీడ్గా వెళ్తూ ఉంటాడు. ఒక్కసారిగా బ్రేకులు పడట్లేదు, లారీకి బ్రేకులు పడట్లేదు, అడ్డు తప్పుకోండి అడ్డు తప్పుకోండి అని లారీ డ్రైవర్ కావాలని అరుస్తూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న షాప్స్ అన్నిటినీ కూడా ఆ లారీ గుద్దుకుంటూ వెళ్తుంది. ఇక జ్యోత్స్న, వీడి ప్లాన్ అద్భుతంగా మన మాత్రం ఏమాత్రం డౌట్ రాకుండా భలే చేస్తున్నాడుగా అని జ్యోత్స్న అనుకుంటుంది. ఇంకా ఒక్కసారిగా దీప, శౌర్య అలాగే కార్తిక్ వెళ్తున్న వైపు ఆ లారీ వస్తుంది. ఇక కార్తిక్ ఏమో దూరంగా దీపక్ వాళ్ళ కోసం చాట్ కొంటూ ఉంటే ఒక్కసారిగా ఆ లారీ వాళ్ళ మీదకి వస్తుంది. ఇక దీప అలాగే శౌర్య షాక్ అయిపోతారు. ఒక్కసారిగా శౌర్యని దీప నెట్టేస్తుంది. ఇక అప్పుడే దాసు దీపని చేపట్టుకుని పక్కకి లాగేస్తాడు. ఇక జ్యోత్స్న, షిట్, మళ్ళీ ఈ పారిజాతం కొడుకు వచ్చి ఆ దీపని కాపాడేశాడు. బాబోయ్, వాడు గనుక నన్ను ఇప్పుడు ఇక్కడ చూస్తే ఇది నేనే చేశానని అర్థమైపోతుంది. ఇక ఈ నిజాన్ని ఖచ్చితంగా అందరికీ చెప్పేస్తాడు అంటూ జ్యోత్స్న గబగబా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక అప్పుడే దాసు వెనక్కి తిరిగి చూడగానే జ్యోత్స్న కారులో వెళ్ళడాన్ని చూస్తాడు. ఇక ఒక్కసారిగా దాసు షాక్ అయిపోతాడు. అంటే ఇప్పుడు దీప మీద ఈ లారీ యాక్సిడెంట్ చేయించింది జ్యోత్స్నేనా? ఎందుకు జ్యోత్స్న మారట్లేదు? తనకి ఎన్నిసార్లు చెప్పినా తన బుద్ధి మాత్రం మార్చుకోవట్లేదు. వారసురాలి ప్రాణాలు తీయాలని ఏదో ఒక ప్రయత్నం చేస్తూనే ఉంది అని దాసు అనుకుంటూ ఉంటే ఇక కార్తీక్, జ్యోత్స్న, శౌర్య, దీప మీకేం కాలేదు కదా? లేదు కార్తీక్ బాబు, అయినా వాడేంటి అలా దూసుకుని వచ్చేశాడు, బ్రేకులు పడట్లేదంట అని అక్కడున్న అందరూ కూడా చెప్పుకుంటారు. ఇక లారీ డ్రైవర్ అయితే వాళ్ళు మిస్ అవడంతో అక్కడి నుంచి పారిపోతాడు. ఇక పోలీస్ వ్యాన్ కూడా వాడి వెనకాల వెళ్తుంది. ఇంతలోకి దాసు అలా ఉండడంతో బాబాయ్ వచ్చే సమయానికి నన్ను పక్కకి నెట్టారు అని దీప అనగానే ఇక కార్తీక్, thank you బాబాయ్, thank you Dasu మావయ్య, దీపని రెండోసారి మీరు కాపాడారు అని వెనకాలనే, ఏంటి రెండోసారా? ఏంటో ఈ మధ్య ఒకరి తర్వాత ఒకటి ఏదో ఒక ప్రమాదం జరుగుతూనే ఉంది అని కార్తీక్ అంటాడు. ఏం జరిగింది కార్తీక్ అని దాసు అనగానే నిన్న దీప మీద రౌడీల అటాక్ గురించి చెప్తాడు. ఒక్కసారిగా దాసు షాక్ అవుతాడు. అమ్మ దీప, నీకేం కాలేదు కదా? నాకేం కాలేదు బాబాయ్, కానీ ఇదంతా ఎవరు చేయించారో తెలుసుకోలేకపోయాం అని కార్తీక్ అంటాడు. ఇక దాసు, ఇదంతా ఎవరు చేయించారో నాకు బాగా అర్థమవుతుంది, వాళ్ళ పని ఇప్పుడే చెప్తాను అంటూ దాసు ఇక దీప కార్తీక్ నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా ఒక పక్కన సుమిత్ర అయితే బయట కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. మావయ్య గారు చెప్పినట్టు సంబంధాలైతే వెతికాము, అవి జ్యోత్స్నకి నచ్చుతాయా? జ్యోత్స్న పెళ్లి సంబంధానికి ఒప్పుకుంటుందా? అసలు నా కూతురు పెళ్లి జరుగుతుందా అని జ్యోత్స్న గురించి సుమిత్ర ఆలోచిస్తూ ఉంటే అప్పుడే దాసు అక్కడికి వస్తాడు. సుమిత్ర వదిన అని వెనకాలనే, దాసు ఏంటిలా వచ్చావు, రా కూర్చో దాసు. ఏంటి వదిన, దేని గురించో మీరు బాగా ఆలోచిస్తున్నట్టున్నారు. జ్యోత్స్న గురించి, ఇంకెవరి గురించి? నా కూతురి జీవితం గురించి అని సుమిత్ర అనగానే ఇక దాసు అలాగే కోపంగా బాగా చెప్పారు. సుమిత్ర వదినకి అసలు జ్యోత్స్న తన కన్న కూతురే కాదని తెలిస్తే ఇక జ్యోత్స్న గురించి ఆలోచించరు అని అనుకుంటూ ఉంటే, ఏంటి దాసు నువ్వు ఏదో ముఖ్యమైన పని మీదే వచ్చినట్టు కనిపిస్తున్నావు, ఏంటి ఏదైనా పనుందా? అవును వదిన, మీతో అలాగే దశరథ అన్నయ్యతో ఒక ముఖ్యమైన విషయం చెప్పడానికి నేను ఇక్కడికి వచ్చాను. ఇంట్లో అన్నయ్య లేరా? ఆఫీస్లో ఏదో మీటింగ్ ఉందంటే వెళ్ళారు దాసు, ఫోన్ చేయమంటావా? పర్వాలేదు వదిన, మీరున్నారు కదా, మీతో అయినా ఈ నిజాన్ని చెప్తే నా భారం కొంచెమైనా తగ్గుతుంది. ఏంటి దాసు, ఏ నిజం? సుమిత్ర వదిన, మీతో ఒక గతం గురించి చెప్పాలి. ఒక పుట్టుక, ఒక చావు, ఒక మోసం మీకు తెలియాలి. ఏంటి దాసు, నువ్వేం మాట్లాడుతున్నా నాకు అర్థం కావట్లేదు. సుమిత్ర వదిన, ఇది ఇప్పుడు జరిగిన విషయం కాదు, 25 ఏళ్ల క్రితం జరిగిన విషయం. ఏంటి దాసు, ఏ విషయం? సుమిత్ర వదిన, మీరు డెలివరీ అయ్యేటప్పుడు ఏ హాస్పిటల్లో ఉన్నారో అదే హాస్పిటల్లో నా భార్య కళ్యాణి కూడా పురుడు పోసుకుంది. మీకు గుర్తుంది కదా? తెలుసు. ఆ పురుట్లో నీ బిడ్డ చనిపోయింది కదా. అలాగే అత్తయ్య గారు కూడా మనవరాల కోసం ఏడుస్తూ ఉంటే జ్యోత్స్నని తన చేతిలో పెట్టి తన మనవరాలు అనుకోమని ఆయన చెప్పారు కదా. ఇదంతా నీకు కూడా తెలుసు కదా దాసు. లేదు వదినా, ఇదంతా మీకు తెలిసిన విషయం. కానీ ఆ రోజు నాకు పుట్టిన కూతురు చనిపోలేదు. దాసు, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? కళ్యాణికి పుట్టిన కూతురు చనిపోలేదా? మరి ఏదా బిడ్డ? జ్యోత్స్న. మీ కూతురుగా పెరుగుతున్న జ్యోత్స్నే నా కూతురు అని వెనకాలనే ఒక్కసారిగా సుమిత్ర షాక్ అయిపోతుంది. దాసు, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? అవును వదినా, ఆ రోజు నాకు పుట్టిన కూతురు చనిపోయిందని అబద్ధం చెప్పి మీకు పుట్టిన కూతుర్ని చంపేమని మా అమ్మ ఆడిన పెద్ద జగన్నాటకం. దాసు, నాకేం అర్థం కావట్లేదు నువ్వు చెప్తుంది. అత్తయ్య గారు నా కూతుర్ని చంపేయమని చెప్పారా? అవును వదినా, నీ కూతుర్ని చంపేయమని ఆనాడు ఆ లారీ డ్రైవర్ కబేలాకి నీ కూతుర్ని ఇచ్చింది మా అమ్మ. కానీ నీ కూతురి ప్లేస్లో నా కూతుర్ని ఉంచి నీ ఇంటికి వారసురాల్ని చెయ్యాలి అనుకుంది. కానీ ఆ భగవంతుడు అనేవాడు ఉంటాడు కదా, నీ కూతురికి ఆయుష్ ఉంది. అందుకే కబేలాని చంపమన్నా వాడు ఆ బిడ్డని చంపకుండా బస్టాండ్లో వదిలి వెళ్ళిపోయాడు అని వెనకాలనే ఒక్కసారిగా సుమిత్ర షాక్ అవుతుంది. ఇదంతా అత్తయ్య గారు ఎందుకు చేశారు? నా కూతురు ఎక్కడుంది దాసు? ఇప్పుడు నా కూతురు ఎలా ఉంది? అత్తయ్య మోసం చేస్తుందా అని వెనకాలనే, చూడు వదినా, మా అమ్మకి ఒక విషయం తెలీదు. ఆ బిడ్డ ఎప్పుడో చనిపోయింది అని అనుకుంది. కానీ ఆ బిడ్డ కుబేర్ దగ్గర భద్రంగా ఉందన్న విషయం వాళ్ళకి తెలీదు. అవును, ఏంటి అంటే నా బిడ్డ ఇప్పుడు కుబేర్ అనే దగ్గర ఉందా అని వెనకాలనే, వదినా నీ బిడ్డ ఎవరో కాదు, దీపే. నిన్ను అమ్మ అంటూ ఎంతో ప్రేమగా పిలుస్తూ అందరి మీద ప్రేమాభిమానాలు చూపిస్తుంది దీప. దీపే నీ కూతురు, ఈ ఇంటి వారసురాలు, శివన్నారాయణ గారి మనవరాలు అని వెనకాలనే ఒక్కసారిగా సుమిత్ర షాక్ అయిపోతుంది. దాసు, నువ్వు చెప్తుంది నిజమా? అవును వదినా, నేను చెప్తుంది నిజం. ఇదే నిజాన్ని నేను నా కూతురుకు కూడా చెప్పాను. ఏంటి దాసు అంటే జోష్నకి కూడా నువ్వు తండ్రివని తెలుసు వదినా. ఈ విషయం నేను జోష్నకి ఎప్పుడో చెప్పాను. కానీ జ్యోత్స్న బుద్ధి మాత్రం మారలేదు. అలాగే దీప ఇంటి వారసురాలని తెలుసుకున్న తర్వాత జ్యోత్స్న దీపని చంపడానికి 3 సార్లు ప్రయత్నించింది. అందుకే ఈరోజు ఈ నిజాన్ని మీకు చెప్పడానికే నేను ఇక్కడికి వచ్చాను వదినా, వచ్చాను. ఇక మీ వారసురాల గురించి మీకు నిజం చెప్పేశాను, నా బాధ్యత తీరిపోయింది. కానీ మీ కూతురికి ఏమీ కాకుండా కాపాడుకోవాలంటే అది మీకు తెలియాలి, అందుకే వచ్చి చెప్పాను. ఇక మీ బాధ్యతని మీరు నిర్వర్తించండి వదినా, వెళ్ళొస్తాను అంటూ దాసు వెళ్ళిపోతాడు. ఇక ఒక్కసారిగా సుమిత్ర, దీప నా కూతురా, దీప నా కూతురా అంటూ ఆనందపడిపోతూ ఉంటే ఒక్కసారిగా వెనక్కి తిరిగిన జ్యోత్స్న ఎదురుపడుతుంది. ఇక సుమిత్ర జ్యోత్స్న వైపు కోపంగా చూస్తూ చంప పగలగొడుతుంది. నాకు తెలుసు మమ్మీ, సారీ సారీ సుమిత్ర గారు, నీ కూతురు ఆ దీప అన్న విషయం నా తండ్రి నీతో చెప్పాడని అంతా వినేశాను. ఇంత నిజం తెలిసాక నువ్వు ప్రాణాలతో ఉంటే నాకు ప్రాబ్లం అవుతుంది. మా గ్రాని కష్టపడి నన్ను పుట్టినప్పుడే మార్చేసి ఈ ఇంటికి వారసురాలు చేయాలనుకుంది. అలాంటిది ఇప్పుడు ఆ దీప వచ్చి తూచ్, నువ్వు వారసురాలువి కాదు నేను అని అంటే ఎలా ఒప్పుకుంటాను? అందుకే సారీ మమ్మీ, నిన్ను కూడా ఆ పైలోకానికి పంపించేస్తాను అంటూ జ్యోత్స్న సుమిత్ర మెడ పట్టుకొని ఇక చంపబోతూ ఉంటే ఒక్కసారిగా సుమిత్ర జ్యోత్స్నని వదిలించుకొని, రాక్షసి, చిన్నతనం నుంచి నేను నా కన్న కూతురులాగే పెంచుకున్నాను. దాసు చెప్పే వరకు నువ్వు నా కూతురుగానే అనుకున్నాను. ఇప్పటికీ కూడా నీ మీద నాకు కోపం రావట్లేదు, ప్రేమే కలుగుతుంది. కానీ నువ్వు కన్న తల్లిలా చూసుకున్న నన్ను చంపాలని చూస్తున్నావు. నిన్ను మావయ్య గారు కానీ ఆయన గారిని చూస్తే ఎట్టి పరిస్థితుల్లోనూ క్షమించరు. అందుకే కదా మమ్మీ నిన్ను ఆ పైకి పంపించేస్తున్నాను. ఈ నిజం నీతోనే పైకి పోతుంది. ఇక నాకు ఎటువంటి ప్రమాదం ఉండదు. ఆ తర్వాత ఆ దీపని అలాగే ఆ గ్రాని కొడుకుని కూడా చంపేస్తాను. అప్పుడు ఈ నిజం ఎప్పటికీ బయటికి రాదు అంటూ జ్యోత్స్న ఇక సుమిత్రని చంపబోతూ ఉంటే శివనారాయణ ఒక్కసారిగా జ్యోత్స్న అంటూ గట్టిగా అరుస్తాడు. ఇక దాసు అలా అరవటంతో జ్యోత్స్న షాక్ అయ్యి ఇక వెనక్కి తిరిగి చూస్తుంది. ఇక సుమిత్ర, మావయ్య గారు, మావయ్య గారు, ఈ జ్యోత్స్న నా కూతురు కాదు, మీ మనవరాలు కాదు. ఈ జ్యోత్స్న దాసు కూతురు, అలాగే పారిజాతం గారి మనవరాలు. దీప నా కూతురు, దీప మీ మనవరాలు మావయ్య గారు. ఈ విషయం నాకు తెలిసిపోయిందని ఈ రాక్షసి నన్ను చంపాలని చూస్తుంది. మావయ్య గారు, ఇది మనం అనుకున్నట్టు మంచిది కాదు. అంతా విన్నానమ్మా, ఈ జ్యోత్స్న చేసేదంతా విన్నాను. ఛీ, నిన్ను పాముకి పాలు పోసినట్టు పెంచుకున్నాము. అలాంటిది మాకు ఈ తదిన శాస్త్రి జరగాల్సిందే. ఇక నుంచి నిన్ను ఎప్పటికీ నేను క్షమించను. ఇప్పుడే నిన్ను నా మనవరాలు జోలికి వచ్చినందుకు పోలీసులతో అరెస్ట్ చేయించి నీకు శిక్ష పడేలా చేస్తాను. ఇప్పుడే ఇప్పుడే పోలీసులకి ఫోన్ చేస్తాను అని అంటూ ఉంటే ఇక జ్యోత్స్న ఒక్కసారిగా, తాతయ్య ఏదో కోపంలో అలా చేశాను, ఆ పని మాత్రం చేయొద్దు అంటూ కాళ్ళ మీద పడుతుంది. ఛీ, నీలాంటి వాళ్ళు కాళ్ళ మీద పడితే నమ్మశక్యంగా అనిపించదు, ముందు పక్కకు వెళ్ళు అని వెనకాలనే ఇక జ్యోత్స్న, మమ్మీ నువ్వేనా నన్ను క్షమించమని తాతయ్యతో చెప్పు. ఎంతైనా నేను మీ కూతురులాగే పెరిగాను, మీరు కూడా నన్ను అలాగే చూసుకున్నారు. ఇప్పుడు నిజం తెలిసినాక నేను మీ కూతుర్ని మీ మనవరాల్ని కాదని నా మీద ఇలా మీరు కోపాన్ని చూపిస్తుంటే నేను తట్టుకోలేకపోతున్నాను, ప్లీజ్ మమ్మీ అని అంటూ ఉంటే ఆ సుమిత్ర అసహించుకుంటుంది. నువ్వు నన్ను చంపకుండా ఉండు ఉండు చంపడానికి ప్రయత్నించకపోయి ఉంటే నిజంగానే నా కూతురులాగే నిన్ను కూడా చూసేదాన్ని, నిన్ను కూడా అలాగే సమానంగా ప్రేమను చూపించేవాళ్ళం. కానీ నువ్వు దీపని చంపాలని చూడటం, నువ్వు నా కూతురని తెలిసాక కూడా ఈ పని చేసా చూడు, నీ మీద ఎప్పటికీ అసహ్యమే ఉంటుంది అని సుమిత్ర అలాగే శివనారాయణ జ్యోత్స్నని తిడతారు. మరి జ్యోత్స్న తర్వాత ఏం ప్లాన్ చేస్తుంది? అసలు సుమిత్ర శివనారాయణ బ్రతుకుతారా? ఏం జరుగుతుంది? ఇలాంటివి మీరు తెలుసుకోవాలనుకుంటే కమింగ్ ఎపిసోడ్స్ని మిస్ కాకండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.